PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తీసేస్తారు, గుర్తుపెట్టుకో. ఇంగిత జ్ఞానం అంటారే, అది బాగా కోల్పోయిన వాళ్ళు మన భారతీయ సమాజంలో బొద్దుగారు. అది ఒక కథ చెప్తే మీకు బాగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఏంటంటే, సార్ ఇక్కడ ఉంది సార్ ట్రక్, కానీ పోలేదు సార్ ట్రక్. ఓకే ఓకే మీ ఇష్టం. సో చాలా చిత్రం ఏంటంటే, కూర్చున్న వాళ్ళకి ఫ్యాన్లు ఉన్నాయి, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోవచ్చు. వీడు ఇక్కడ కూర్చున్నాడు ఫ్యాన్లే, వీడికి ఒక్క ఇక్కడ కూర్చోవడం పక్క, దీనికి దెబ్బ వస్తుంది తిక్క, అది మాత్రం పక్క. రాముడు వారికి అది వేయలేదు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. సో వీళ్ళు ఇద్దరు అన్నదమ్ములు చాలా బద్ధకస్తులు. ఎంత బద్ధకస్తులు అంటే, ఇది నేను ఇస్కాన్లో ఉన్నప్పుడు మా పెద్ద ప్రభుజీ చెప్పిన కథ, don't be lazy అని కథ చెప్తూ, ఈ ఇద్దరు అన్నదమ్ములు పడుకున్నారు ఇంట్లో, ఇల్లు అంటుకుపోయింది, ఊరిపాటి అంటుకుపోతే వాడు తమ్ముడు చెప్పాడు, అన్నయ్య మంటలు మీదకి వచ్చేస్తున్నాయి. అన్నయ్య ఏం చెప్పాడు తెలుసా? ఏ వీపు తిప్పించి పడుకో అన్నాడు. వీపు తిప్పించి పడుకుంటే వీపు తిప్పించి పడుకుంటే మంటలు రావాలంటే, వీపు తిప్పించి పడుకుంటే మంటలు రావా? ఇద్దరికి మంటలు వచ్చి ఇద్దరు. మీకు గుర్తుందా, ముప్పై ఏళ్ళ క్రితం ఓ సినిమా గాయం, అందులో మంచి పాట రాసి నటించి పాడారు. ఎవరు?
సీతారాం శాస్త్రి,
అబ్బా, ఎవరు చెప్పింది? ఏ పేరు?
భానుప్రకాష్.
భానుప్రకాష్. స్వరాజ్ సురాజ్యమవలేని స్వరాజ్యమెందులకు సుఖానమనలేని విధానమెందులకు. కాబట్టి ఏ పని చేసినా అది సురత్వం కోసం. సు అంటే మంచి, సుదర్శనం మంచి దర్శనం. మరి సుదర్శనం ఉన్న ఈ నెలలో ఎవరు పడితే ఆడు ఏదేదో ప్రదర్శన. పాపం ఆయన మనసులో ఆశ కూడా ఉన్నాడు, ఏమిటి ఎంత దూరం ఉందా అనుకుని తిప్పుకుని వచ్చాడు. తిప్పుకుని వచ్చే లోపలే ఒక కట్టడం కనబడింది.
మామూలుగా ఒక ఇల్లు, ఆ ఇంటి మీద కట్టడం, ఆ కట్టడంలో ఏం చేస్తారు వాళ్ళు? మైక్లో ఏం చెప్తారు? మా వాడు ఒక్కడే God, otherwise we will chop you on the road. So కాబట్టి ప్రసాదాలు దేవుడు ఏర్పాటు చేయండి, అది బాగా. కాబట్టి మనం ఈ దేశ ధర్మాల్ని కాపాడుకోవాలంటే మనం చాలా పని చేయాల్సి ఉంది. డెబ్బై ఏళ్ళుగా పేరుకి స్వతంత్రం వచ్చింది కానీ.